యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పలు అభివృద్ధి పనులు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి ప్రెస్ మీట్ లో భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటానని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఐదు గ్యారంటీ సంక్షేమ పథకాలు పూర్తి చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని తెలిపారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని సంక్షేమ పథకాలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి పూర్తి చేస్తారని, ప్రతిపక్ష నాయకులు ప్రజాపాలనలో వంద రోజులు పూర్తి కాకముందునే అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారని ప్రెస్ మీట్ లో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు నిమిషాలు మాట్లాడండి సార్.
నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ నమస్తే. చాలా సంతోషం. వంద రోజులు ఈ రోజుకు ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రజాస్వామ్య పాలన వచ్చి వంద రోజులు గడిచిపోయింది. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమంలో దాదాపు ఐదు గ్యారంటీలు కంప్లీట్ అయినాయి. సరే, ఏదైతే ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు కానీ, మరి అట్లే ఉచిత బస్ టికెట్ మహిళలకు కానీ, గృహజ్యోతి రెండు వందల యూనిట్లు కానీ, మరి అట్లనే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కానీ రెండు నెలల్లో చేసిండ్రు, అంతకుముందు రెండు రోజులలో చేసిండ్రు. మళ్ళీ మొన్న పదకొండో తారీఖు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. సో పదేళ్ల పాటు ఇల్లు ఇవ్వలే, ఈరోజు ఇల్లు ఇచ్చే కార్యక్రమం నాడు కాంగ్రెస్ హయాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొదలైనట్టు మళ్ళీ ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. డబ్బులు లేనప్పటికీ, అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా సాహసోపేతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తన సహచరులు, కేబినెట్ మంత్రులు ఇవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. చాలా గొప్ప విషయం ఇది. ఈరోజు మరి ఒకటి అది రాష్ట్రంలో జరుగుతుంది. మరి భువనగిరి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా మాకు సంతృప్తికరంగా ఉన్నది. భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి అనేక కార్యక్రమాల్లో ముందుకు పోతున్నాం. భువనగిరికి ఒక మహర్దశ వచ్చింది అని చెప్పి మేము అనుకుంటున్నాం. మేము వచ్చిన తెల్లారి మర్నాడే గెలిచి అసెంబ్లీలో మరి ప్రమాణ స్వీకారం చేసిన తొలి కొద్ది రోజులలోనే భువనగిరికి స్పోర్ట్స్ స్టేడియం శాంక్షన్ కావడం జరిగింది.
దాదాపు అరవై కోట్లతోటి ఒక పెద్ద స్పోర్ట్స్ స్టేడియం ఖేలో ఇండియా కింద మరి ఆ స్పోర్ట్స్ స్టేడియం రావడం, దానికి సైటు ఇమీడియట్గా సైటు నిర్ణయం చేయడం జరిగింది. స్థలం పది ఎకరాలు ముత్తిరెడ్డిగూడెం దగ్గర భువనగిరి కలెక్టర్ ఆఫీస్ పక్కకే అక్కడ స్థలం నిర్ణయం చేయడం, ఆ స్టేడియం రావడం, మరి ఆ ల్యాండ్ కలెక్టర్ గారు, నేను, గౌరవ వెంకరెడ్డి గారి తోడ్పాటుతోటి ఆ స్థలం నిర్ణయం చేయడం, ఇమ్మీడియట్గా రెవెన్యూ మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర నుంచి జీవో కూడా తీసుకొచ్చి ఆ స్టేడియం నిర్మాణంలో భువనగిరికి ఒక పెద్ద స్టేడియం ఈరోజు రాబోతుంది భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్స్లో అని చెప్పడానికి మరి ఈరోజు చాలా సంతోషపడుతున్నాం. ఆ తర్వాత మొన్న మొన్నటికి మొన్న కలెక్టర్ ఇదే కలెక్టర్ గారితో మరి మోడీ గారి వారితో పాటు ఏమంటారు ఆన్లైన్లో మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా భువనగిరిలో ఫో భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద మరి అది కూడా ఇది స్వదేశీ దర్శన్లో భాగంగా నూట పంతొమ్మిది కోట్లు శాంక్షన్ అయితే అందులో అరవై కోట్లు అరవై నూట పద్దెనిమిది కోట్లు శాంక్షన్ అయితే అరవై తొమ్మిది కోట్లు రిలీజ్ చేస్తూ మరి విర్చువల్గా ఆ యొక్క ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ ఒక వారం కిందనే చేసుకున్నాం ఇదే కలెక్టర్ ఆఫీస్లో. సో దశాబ్దాల కల భువనగిరి ఫోర్టు, దానికి ఒక రోప్వే కావాలి, ఆ ప్రాంతం టూరిజం హబ్గా డెవలప్ కావాలి, అట్లనే ఆ రోప్వే కానీ ఆడ పార్కులు కానీ రెస్టారెంట్స్ కానీ పార్కింగ్ స్పేసెస్ కానీ ఇవన్నీ కావాలి, ఎంప్లాయ్మెంట్ పెరగాలి, స్కిల్ డెవలప్మెంట్ కావాలి, అక్కడ స్కిల్ సెంటర్ ఇవన్నీ కావాలని ఆలోచన ఎప్పటి నుంచో ఉండే అది ఈరోజు అది కూడా సాధ్యమైంది. సో చాలా సంతోషం. ఇవేగాక ఇంకా వివిధ పథకాల కింద ఎక్కడ ఏది అవకాశం ఉంటే ఇమ్మీడియట్గా మూవ్ చేస్తుంది. మహాదేవ్పూర్ టెంపుల్ ఉన్నది. మహాదేవ్పూర్ టెంపుల్ అక్కన్న మాదన్న కట్టినటువంటి అతి పురాతనమైన టెంపుల్. అంటే పాతకాలం నాటి పెద్ద పెద్ద రాతి స్తంభాలు, అద్భుతంగా చెక్కిన శిల్ప కళా నైపుణ్యంతో ఉన్నటువంటి అక్కన్న మాదన్న టెంపుల్ మహాదేవ్పూర్, ఆడ వేణుగోపాల స్వామి ఆలయం, శివుని ఆలయాన్ని కూడా ప్రసాద్ స్కీమ్ కింద కనీసం ముప్పై నలభై కోట్లు తీసుకొచ్చి ఒక పెద్ద టెంపుల్గా మహాదేవ్పూర్ను ఇంకా తీర్చిదిద్దాలని చెప్పి కూడా దానికి కూడా సంబంధించిన కార్యక్రమం చేస్తున్నాం, దాన్ని మూవ్ చేస్తున్నాం. ఓకే, మరి అట్లనే పోచంపల్లి కూడా యునెస్కో విలేజ్గా డిక్లేర్ కావడం జరిగింది, అందరికీ తెలుసు. అక్కడ పోచంపల్లి కూడా మినీ ట్యాంక్ బండ్ డెవలప్ చేస్తుంది. అంటే ఒట్టి ఒట్టి మినీ ట్యాంక్ బండ్లకు కాకుండా దానికి ప్రత్యేకమైన నిధులు తీసుకురావాలని చెప్పి పోచంపల్లికి ఆ మినీ ట్యాంక్ బండ్ మీద దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఆ టూరిజం విలేజ్ను డెవలప్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. నేతన్నలకు నెలవు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చీరలు తయారయ్యే పోచంపల్లిలో మరి అట్లనే యునెస్కో విలేజ్గా యునైటెడ్ నేషన్ టూరిజం ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్, వాళ్ళు యునెస్కో విలేజ్ డిక్లేర్ చేశారు కాబట్టి మన దేశం టూరిజం కింద దానికి కూడా అత్యధిక నిధి తీసుకొచ్చి మళ్ళా ఒక క్రాఫ్ట్స్ విలేజ్గా పోచంపల్లిని కూడా డెవలప్ చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అది కూడా మొదలుపెట్టినాం. సో ఇట్లాంటి అంశాలు నిజంగా ఇవన్నీ కూడా అంటే ఇవి ఈ గొప్ప విషయాలనే చెప్పక తప్పదు. ఈ రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు ఇవన్నీ ఎప్పుడు ఉండేటి సమస్యలు. సరే, ఇవి మనకు నిత్యం అయ్యే కార్యక్రమాలు, నిత్య ఇబ్బందులు ఉండే కార్యక్రమం, వాటి మీద ఒక పక్క దృష్టి పెడుతూ ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తే మనకు బసవపురం ప్రాజెక్ట్ ఉంది పక్కకే, అక్కడ యాదగిరి గుట్ట ఉంది, బసవపురం ఉంది, భువనగిరి రోప్ వే, ఆడ మహాదేవ్ టెంపుల్, ఆడ పోచంపల్లి టెక్స్టైల్ విలేజ్, ఇట్లాంటివన్నీ కలిపితే ఒక టూరిజం సర్ టూరిజం సర్క్యూట్గా డెవలప్ అవుతుంది. భువనగిరి ఇంకా కూడా రింగ్ రోడ్ దిగాగానే మన భువనగిరి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎయిమ్స్, ప్రఖ్యాతమైన ఎయిమ్స్ వస్తుంది. దాని మీద అనేక ఉద్యమాలు చేసినాం, వేల మందితో ఉద్యమాలు చేసినాం. సరే, ఎట్టకేలకు సాధించుకున్నాం. ఇప్పుడు కొంచెం కేసు అందుకుంది, అది తొందరగా కావాలి. సో ఇవన్నీ కలిపితే భువనగిరి మంచి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. మరి దాని మీద కూడా ఇంకా employment generation, skill development trainings ఇవన్నీ పెట్టి భువనగిరి పెద్ద ఎత్తున డెవలప్ కావడానికి మా ప్రత్యేకమైన దృష్టి పెట్టినాం. సరే, ఇదే కాకుండా మనకు సంబంధించి రైతాంగానికి సంబంధించి సాగునీరు కాలువల మీద అనేక రివ్యూ మీటింగ్లు పెట్టుకున్నాం. భువనగిరి రివ్యూ మీటింగ్స్ పెట్టుకున్నాం. ఆడ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారి రివ్యూ పెట్టుకున్నాం. మాకు అరకొర నిధులు వద్దు, మేము చేసే వ్యవసాయం మురికి నీళ్ళతోటి, ఆ మురికి నీళ్ళ వ్యవసాయానికి పైసలు ఇయ్యరు. మాకు డెబ్బై వేల ఎకరాలు వాడతలేదు. డెబ్బై వేల ఎకరాలకు కాళేశ్వరం లక్ష కోట్లు పెడితే తొంభై వేల ఎకరాలు వాడతలేదు, అది ప్రాజెక్టే పోయింది. మాకు మూడు మూడు మాకు సరైన ఎస్టిమేషన్ చేసి నిధులు ఇస్తే ఇప్పుడు మొత్తం ఎస్టిమేషన్ చేస్తే త్రీ ఎయిటీ ఫైవ్ క్రోర్స్ వచ్చింది. అంటే డెబ్బై వేల ఎకరాలు పడుతుంది. బునియాద్ కానీ ధర్మారెడ్డి, కిలాయిపల్లి కాలువ ఈ పైసలు మాకు కావాల్సిందే అని చెప్పి కూడా మంత్రి వాళ్ళని అడిగినాం. పదే పదే దాని వెంబడి పడుతున్నాం. ఆ నిధులు తీసుకొస్తాం, కాలువలు పెద్దగా చేస్తేనే నీళ్ళు కిందకి వస్తాయి. నాడు కాంగ్రెస్ చేపట్టిన కాలువలు మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పదేళ్ళు తీసుకొని చేయని పరిస్థితి ఈరోజు ఖచ్చితంగా అది అలా చేస్తేనే మేము సక్సెస్ అయ్యాం. సో దానికి సంబంధించి నిధులు తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. నిన్న కూడా ఇదే కాలువలలో గుర్రెపు డెక్కాకు దాటితే సొంత పైసలు పెట్టుకొని కూడా కాలువలు గుర్రెపు డెక్క సాఫ్ చేయడం. మన నిన్న మొన్న మోదుగుంపల్లి కత్వ కూడా నీళ్ళు వస్తాయి. అంటే కాలువ వెడల్పు లేదు, నీళ్ళు గుంజుతలేదు కత్వ దగ్గరికి వెళ్ళి. ఆడ కరెంట్ కూడా పైన కరెంట్ నీళ్ళు గుంజుతుర్రు, మరి కింద రైతులు ఎండుతున్నాయంటే కరెంట్ కూడా బంద్ చేయించింది కిందికి.